నేటి దైవవాక్కు పదిహేనవ కీర్తన మొదటి వచనం. యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఈ అధ్యాయంలో చూస్తే దావీదు భక్తుడు తన్ను తాను తగ్గించుకుంటూ దీనుడుగా దేవుని ముందర ఆయన సన్నిధి గురించి మాట్లాడుచున్నాడు. ఎందుకంటే మనందరికీ తెలుసు దేవునికి మానవునికి తేడా, లేక మన జీవితం దేవుని పవిత్ర జీవితం, మానవుని జీవితం కూడా మనకు తెలుసు. దేవుని గూర్చి తెలుసుకున్న భక్తుడు తన్ను తాను తెలుసుకొని దేవుణ్ణి హెచ్చించుచున్నాడు. వినయముతో నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అంటున్నాడు. దేవుడు తన కృపలోను ప్రేమలోను మానవులమైన మనలను వెతుకుతూ ఉన్నాడు. తన ప్రియులైన పిల్లలను క్షమిస్తూ ఉన్నాడు. వారిని రక్షించుచూ ఉన్నాడు. అంతేకాదు మార్చుచూ ఉన్నాడు. తన పిల్లలకు క్రొత్త స్వభావాన్ని ఇస్తున్నాడు. ఇవన్నీ ఇస్తూ తన పిల్లలను నిత్యము పవిత్రపరచుచూ ఉన్నాడు. కావున ఈ విధంగా వారు తన సన్నిధానంలో ఉంటూ శాశ్వత కాలం తనతో ఆనందించేలా వారిని సిద్ధం చేస్తూ ఉన్నాడు. ప్రతి వారిని సిద్ధపరచుతాడు. మానవ హృదయములో దేవుని మాట విననిచో కార్యం జరగకపోవచ్చు. ఆయన సన్నిధిలో జీవించలేరు. తన గుడారములో అతిథిగా ఉండకపోవచ్చు. దేవుని ప్రేమలోనూ కృపలోనూ ఎదిగినట్లయినా దేవుని పిల్లలుగా అతిథులుగా ఆయన గుడారములో నివసించుచు దేవునికి సమీపస్తులుగా ఉంటారు. అనేకులు ఉన్నారు కూడా. మనమందరం కూడా దేవునికి సమీపస్తులముగా ఆయన ప్రియులముగా ఉండే కృప ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనందరికీ కలుగునుగాక. ఆమెన్.